హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజు ఏమంటే మా మునగ చెట్లో మాకు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా చేసినాము.
మునగాకు
పౌడర్ చేసినాము. అదేవిధంగా మునక్కాయలు ఉడకబెట్టేసి దీంట్లో కుడుము తీసి దాన్ని అయితే తాలింపు చేసినాము. ఇంకా నార్మల్గా అలానే తాలింపు చేసినాము. ఈ రోజు అయితే బోండాలు చేస్తా ఉన్నాము.
మునుగు
ఆకు కానీ మునగ కాయలు కానీ ఏది వేస్ట్ అయితే కాదు. రకరకాలుగా అయితే ప్రయత్నించవచ్చు. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇంకా వేరే వాళ్ళైతే
ఇంకోటి కూడా చెప్పినారు, ఈ కాయల్ని ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని అంటే భద్రపరుచుకుంటారంట. అదైతే నేను ఇంతవరకు చేసింది లేదు, ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. మామూలుగా ఏ సాంబార్లోకైనా కాస్త వేస్తే మునక్కాయ టేస్ట్ అయితే వస్తుందంట. మునక్కాయ లేనప్పుడు ఆ పౌడర్ వేసుకోవచ్చంట.
ఇంకా అది కూడా
ప్రయత్నిద్దాం అనుకున్నా, కాకపోతే ప్రయత్నం చేసేది చేస్తాం కానీ నాకు ఎందుకో అది బాగుంటుందా బాగాలేదనేసి చిన్న డౌట్ అయితే ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం చెప్పేసేయండి.
ఇంకా ఈ పువ్వులు అయితే
మార్నింగ్ లేవగానే ఇట్లా దర్శనమిస్తాయన్నమాట. బాగుంటాయి, భలే ఉంటాయి. చూడండి ఎంత బాగా బ్లూ కలర్లో అయితే అదిరిపోతూ ఉంటుంది చెట్లు.
ఆఫ్టర్నూన్
లోపల ఇవన్నీ ముడుచుకునేస్తాయి అన్నమాట పువ్వులు. మార్నింగ్ మాత్రమే ఇలా ఫ్రెష్గా ఉంటాయి, చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. ఇదైతే చూసినారు కదా, ఫ్యాషన్ ఫ్రూట్ పూలు అనమాట. ఇవి కూడా మా ఇంటి ఎదురుగానే ఉంటుంది. ఇంకా ఇవైతే చాలా అందంగా కనబడుతూ ఉంటాయి, అందుకనేసి కొన్ని కోసుకుందాం ఊరికే జస్ట్ అనేసి నేను అలా వెళ్ళినాను. మా ఆయన అడిగినాడు కదా బోండాలు చేయమంటే మునగాకు కోసిస్తే చేస్తాను బాగుంటాయి మునగాకు అంటే సరే అనేసి మా ఆయన మునగాకుతో పాటు కాయలు కూడా కోయేస్తా అన్నాడు. కాయలు అయితే మా ఇంట్లో ఉన్నాయి కదా, ఎందుకులే ఇవి పిందెలన్నీ కోసేస్తా అన్నావు, జాగ్రత్తగా ఆకు మాత్రం కోయని చెప్తా అంటే కొన్ని అయితే వచ్చేసినాయి. ఇంకా అదేం చేయలేం మనము. ఇంకా బోండాలు అయితే ఇట్లా రెడీ చేసేసిన అనమాట. కొంచెం తినే సోడా వేసుకున్నాను, అలానే సాల్ట్ అనమాట. సాల్ట్ సోడా కొంచెం వేసి ఎక్కువైతుందేమో అనేసి కాస్త తీసేసినాను. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మునగాకు ఇవన్నీ వేసేసి ఇలా మిక్స్ చేసేస్తాను. దీంట్లోనే వాము కూడా వేసుకోవచ్చు. వామ్ వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, అందుకనేసి దీంట్లో అయితే వామ్ వద్దు అనేసి నేనైతే వేయలేదు. వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ కొంచెం లైట్గా వేయించేస్తాను నేనైతే. ఇంకా ఎలా అయితే బోండాల పిండి కలిపినప్పుడు మునగాకు వేస్తే మునగాకు ఆరోగ్యానికి మంచిది, అదేవిధంగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటాయి. కాకపోతే మందపాటి పెనంతో వేయించాలి. మేమైతే మామూలుగా నార్మల్గా పల్చటి పెనంతోనే వేయించినాము. కాకపోతే మందపాటి దాంట్లో వేయిస్తే మునగాకు బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడైతే నేను ఉంది కదా మా ఇంట్లో మట్టి చట్టి, అంటే వెడల్పుగా అది పెనం లాగానే ఉంది, దాంట్లో అయితే వేసి చూపిస్తాను మీకు. ఇదైతే చాలా పల్చగా ఉంది, తొందరగా ఏగిపోతాయి పైన, కానీ లోపలైతే కొంచెం ఉడకకుండా అలానే ఉండిపోతుంది అనమాట. ఇంకోటి కూడా ఉంది, మొత్తానికి తొందరగా అయిపోయి నేనైతే దీంట్లో పెట్టేసినాను. చూసండి, ఇలా అయితే వేడి వేడి నూనెలో ఇలా తీసి ఇలా వేయాలి. చిన్న చిన్నగానే వేసుకుంటాము, కాకపోతే నాకు అర్జెంట్ అనమాట, తొందరగా అయిపోని వర్షం పడుతుంది బయట.
గబగబా వేసేసి తీసేద్దాములే అన్నట్టు ఇంకా ఇలా వేస్తున్నాను. మీరు ఎలా చేసుకుంటారో బొండాలు కామెంట్ చేసేయండి. మేమైతే ఇలానే చేసుకుంటాము.
ఇంకా మా పెద్దనాన్న అయితే తెచ్చేవాళ్ళు. ముందు ఎట్లా అంటే బోండా సగం ఉడికిన తర్వాత దాన్ని పైకి తీసేసి అయితే దాన్ని అంటే మధ్యలోకి నొక్కేస్తారనమాట. నొక్కితే అది విచ్చుకుంటుంది. అప్పుడు మళ్ళీ ఆయిల్లో వేసి ఉడకబెడతారు. అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే మా పెద్దనాన్న తెచ్చిచ్చి తిన్నాను. అంటే విజలాపురంలో సైడ్ అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. దీంట్లోనే కొంచెం మైదా కూడా వేసుకుంటారు. మేమైతే వేయము, ఇలానే చేస్తాము. ఇంకా మా కొడుకు అయితే ఇస్తా అంటే ఉండు ఒకసారి నేను అద్దంలో చూసుకుంటాను అయితే చూసుకొని వచ్చినాడనమాట. ఇంకా ఇలా ఇచ్చినట్లయితే వాడైతే చాలా బాగుంది అనేసి అంటా అన్నాడు. కాకపోతే మునగాకు వేసినానా లేదా అనేసి మళ్ళీ తెలిసిందంట. మునగాకు వేసినట్టే అనిపించలేదమ్మా, బాగుంది టేస్ట్ అయితే అట్లా అనేసి అన్నారు. ఇంకా దాన్ని పుదీనా బోండాలు కూడా చేస్తాను. పుదీనా బోండాలు అంటే పుదీనా వేస్తాను ఎక్కువ. మా గార్డెన్లో ఉంది. ఇంకా ఇవన్నీ వేసినాం కదా, పుదీనా ఎందుకులే అన్నట్టు నేను వేయలేదు. పుదీనా వేస్తే ఇంకా బాగుంటుంది. Okay bye friends.